హాయ్ అండి, ఈ రోజు మన ఫామ్ గార్డెన్ లో కొంచెం చిక్కుడుగాయ ఉందండి. కొంచెం చిక్కుడుగాయ ఉంది, క్యాబేజీ ఉంది, కొంచెం గోంగూర ఉంది. ఇంకేమున్నాయో చూసి తెంపేసుకుందాం రండి. ఈ రోజు అయితే చాలా లేదండి, మొక్కలన్నీ తీసేసినాం కదా. మన ఫామ్ గార్డెన్ లో అయితే బెండ మొక్కలు, వంకాయ మొక్కలు, అన్ని మొక్కలు అయితే తీసేసినాము. కొత్తగా మళ్ళా పంట నాటుకున్నానని మొన్న ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా. ఆ మొత్తం అయితే ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే ఏం లేదు. పాత మొక్కలకు ఉన్న హార్వెస్ట్ అయితే కొంచెం ఉంది. ఆ అది తెంపేసుకుంటూ మళ్ళీ కొత్తగా నాటుకున్న మొక్కలు ఎట్లున్నాయో మీకు మధ్య మధ్యలో చూపిస్తానండి. ఇప్పుడైతే కొంచెం హార్వెస్ట్ ఉంది, చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, చిక్కుడుగాయ అయితే ఇక్కడ మంచిగా అయ్యింది. ఇది ఒక్క మొక్క నేను తీసేయలేదు. అప్పుడు పాతగా అంటే మనం వంకాయలు అవి పచ్చిమిరపకాయలు బెండకాయలు తెంపుకుంటప్పుడు కూడా ఈ మొక్క ఉండే కదా, ఈ మొక్క అట్లనే ఉంది. దీనికి కొంచెం చిక్కుడుగాయ ఉందండి, హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇది మూడు వందల అరవై ఐదు రోజుల చిక్కుడు అనమాట. ఎప్పుడు కాస్తది, సన్న వెరైటీ, చాలా బాగుంటది. ఇదైతే కొంచెం హార్వెస్ట్ ఉంది, చేసుకుందాం రండి. ఇక్కడ అక్కడక్కడ రెడీ అయింది. ఇప్పుడైతే స్టార్ట్, ఇప్పుడైతే మంచి జోరుగా ఉంది పూత కాత అయితే పైన మంచిగా అయింది. నేను తర్వాత చూపిస్తా. ఒక సైడ్ ఎండ సన్లైట్ పడుతుందండి. సాయంత్రం ఐదున్నర అవుతుంది, అయినా సరే ఎండ ఉంది. ఆ వీడియోలో ఎట్లా కనిపిస్తుందో ఏమో తెలియదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా పోతుంది చూడండి. ఇక్కడ ఇక ఇక్కడ చిక్కుడు పూత మంచిగా పైన మంచిగా వస్తుంది. ఫస్ట్ ఇక్కడ సొర చెట్టు ఉండే కదండి, సొరపాదు సొరపాదు మొత్తం దీనికి పాకి ఇట్లా అనగబట్టేసింది అనమాట, డామినేషన్ చేసేసింది. ఫస్ట్ డల్ ఉండే ఈ చిక్కుడు మొక్క, ఇప్పుడు మాత్రం పైన చిగుర్లు వచ్చి పూత బాగా వస్తుందండి. చూడండి, లోపలికి బాగానే ఉందండి, ఇది బయటకు కనిపిస్తలేదు కానీ ఇక్కడ చూడండి, అక్కడక్కడ అయ్యింది, రెడీ అయిపోయిందని హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఎలాగో హార్వెస్ట్ చేసుకుంటున్నా అని మీకు చూపిస్తున్నా. మనము సెకండ్ సారి వేసుకున్న పంటలు అయితే అంత బాగాలేవండి. ఫస్ట్ మనం గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఎంత ఎరువు వేసి కూడా, అంటే పశువుల ఎరువు వేసి మళ్ళీ పంట కొత్తగా పెట్టుకున్నా అయినా సరే అంత మంచిగా అనిపిస్తలేదు పంట, ఎందుకో ఏమో. ఇది పాత మొక్క కాబట్టి మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ బాగుంది. ఈ చిక్కుడు చెట్టు ఒకటి బాగుంది, పాతది కాబట్టి. కొత్త అయితే అంత బాగాలేవండి. మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. లేతగా ఉంది, ఉంది కానీ లేతగా ఉంది. రెడీ అయింది, రెడీ అయింది, కట్ చేద్దాం.
పైకి బాగా వస్తుంది చూడండి పూత కాత చూడండి, పైన సూపర్ వస్తుంది. ఇట్లా రావాలన్నమాట. కొంచెం ఇది కొంచెం లేతగా ఉందండి. ఇక్కడ కూడా ఉందండి. ఇగో ఇక్కడ ఇక్కడ బాగుంది, లోపలికి బాగుంది, బయట అంత బాగాలేదు, లోపల బాగా అయిందండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది తెంపకపోతే అట్లనే ఎండిపోతుంది అనమాట, అందుకే తెంపేస్తున్నా. ఇది ఇట్లాంటి సీడ్స్ అయితే నేను చాలా మందికి ఇచ్చాను కదండి. మరి మీరు పెట్టుకుర్రా, పంట వస్తుందా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే మా ముందు ఇచ్చిన సబ్స్క్రైబర్స్ మా వీడియో చూస్తుంటారు కదా, ఒకవేళ చూస్తే మీరు ఈ మొక్కలు వేసుకున్నారా, ఈ చిక్కుడుగాయ వస్తుందా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, లేదనుకున్నా చూసినా కొద్దీ బాగానే ఉంది చిక్కుడుగాయ. ఇదిగో ఎక్కడుంది చూడండి, కొంచెం అక్కడక్కడ మచ్చ వచ్చిందండి, వర్షం పడింది కదా, వర్షాలకి కొంచెం మచ్చ కూడా వచ్చింది అక్కడక్కడ చూడండి. ఇంకా ఉంది రండి, ఎక్కాలి పైకి, ఎక్కుతా మంచిగా ఉంది. ఎట్లా తీస్తావు? ఇక్కడ చూడండి, ఇక్కడైతే పైకి మంచిగా అయింది. ఇక్కడ పెస్ట్ కూడా లేదనమాట, మంచిగా ఉంది, పుచ్చు కానీ పెస్ట్ కానీ. ఓ ఇక్కడ చాలా అయిందండి. ఇగో చూడండి, ఇక్కడ ఇద్దాం.
అక్కడంతా చూడండి, ఇక్కడంతా లేతగా ఉంది. ఇది నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తుంది. ఎంత గుత్తులు గుత్తులుగా ఉందో చూడండి, మంచిగా వస్తుంది ఇప్పుడు పైన. స్టార్టింగ్ లో చెప్పాను కదండి, సొరకాయ మొక్క మొత్తం దీన్ని డామినేషన్ చేసేసింది. దీనిపైన మొత్తం పాకి ఇది చనిపోయేటట్టు చేసింది మొక్క. ఇక దాన్ని హీల్డ్ అయిపోయిందని ఆ మొక్క తీసేసిన. తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కులాసగా అయిపోయింది చూడండి, ఇదంతా ఫ్రీ అయిపోయింది. అక్కడ ఏమంటారు, దొండ చెట్టుని కూడా చంపేసింది ఆ మొక్క. అది అంతా తీసేసి దొండ చెట్టు కూడా ఇప్పుడు మళ్ళీ బ్రతికించుకుంటున్నా. అది ఇప్పుడు చిగుర్లు వస్తుంది మళ్ళా. మొత్తం తీసేసిన అనమాట దొండ చెట్టు తీసేసి మళ్ళీ మొత్తానికి కొంచెం మొదలుంది, అది మళ్ళీ చిగుర్లు వస్తుంది. అమ్మో మళ్ళీ నేను సొర చెట్టు ఇక్కడ సైడ్ నాటుకోనండి. మొత్తం మొత్తం ఐదారు మొక్కల్ని అయితే చంపేసింది అది. దీన్ని కూడా మొత్తం చనిపోయేటట్టు అయితే తీసేసిన అనమాట. తీసేసినాక ఎంత మంచిగా వస్తుంది చూడండి మొక్క. పైన ఇప్పుడు సూపర్ వస్తుంది, మధ్యలో ఎట్లనో డల్ అయింది చూడండి. అందుకే ఇక్కడ మంచిగా లేదు కాపు, అందుకే పైన మంచిగా వస్తుంది. ఇక్కడ చెట్టు చిక్కుడు ఉందండి. అంటే మనం మిద్దె తోటలో వేసుకున్నా కదా, నిన్న నేను హార్వెస్ట్ చేసుకున్నా కదా, అదే మొక్క మళ్ళీ ఇక్కడ కూడా వేసిన, అక్కడక్కడ అయ్యింది. కట్ చేద్దాం. ఎందుకో పుచ్చు చాలా వస్తుందండి. పుచ్చు వస్తే మళ్ళీ అన్నీ ఇట్లా కట్ చేసి పడేస్తుంది పురుగు. ఇక్కడ ఉంది చూడండి. చూడండి మన గార్డెన్ లో తీగ చిక్కుడు మళ్ళీ చెట్టు చిక్కుడు అయితే ఇంత వచ్చింది, ఒక బుట్టి నిండా అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం తమ్మకాయలు ఉన్నాయి ఇక్కడ, తమ్మకాయలు కట్ చేసుకుందాం రండి. ఇక్కడ తీగ తమ్మకాయ చెట్టు అండి, ఇది మంచిగా రెడీ అయింది, కట్ చేద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఫస్ట్ టైం మన గార్డెన్లో వేసుకున్న తమ్మకాయలు చూడండి.
ఇన్నే ఉన్నాయండి, ఇక లేవు. ఫస్ట్ టైం పంట కదా, కొన్నే వచ్చినాయి.
చూడండి, నాలుగు తమ్మకాయలే వచ్చినాయి. ఇంకా పూతల మీద ఉన్నాయండి, ఇప్పుడిప్పుడు రెడీ అవుతున్నాయి. అయినా కాడికైతే కట్ చేసుకున్నా. ఇప్పుడు క్యాబేజీ ఉంది, కట్ చేసుకుందాం పద. చూడండి, ఇక్కడ క్యాబేజీ అయితే నాటుకున్నా, ఒక ఐదారు క్యాబేజీలు అయితే ఉన్నాయి. ఇందులో అయితే ఒకటో రెండో రెడీ అయినాయండి. ఇగో ఇక్కడ ఒకటి రెడీ అయినట్టుంది, కట్ చేద్దాం. ఈ భూమిలో కంటే మన తొట్ల కుండీలలోనే మంచిగా వస్తుందండి క్యాబేజీ అయినా కాలీఫ్లవర్ అయినా. ఇడైతే వేస్ట్ భూమిలో, ఎందుకో ఏమో. అమ్మో చూడండి, కుండీల్లో ఇంకా ఇంత ఇంత పెద్ద సైజు నేను పండించిన, భూమిలో చూడండి ఎంత చిన్నగా వచ్చిందో, అంటే నార్మల్గా వచ్చింది అనమాట. ఇదైతే ఇక్కడ వేసేసుకుందాం. ఇది చిన్నగా ఉంది, ఇది కూడా ఒకటి కట్ చేద్దామండి. రెండైతే కట్ చేద్దాం. ఇగో ఇవి చిన్నగా ఉన్నాయి ఇంకా, ఇగో ఇవన్నీ చిన్నగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా ఇంకా కొన్ని రెడీ కావాలి. రెండైతే కట్ చేసుకున్నా. ఇప్పుడు గోంగూర కట్ చేసుకుందాం పదండి. ఇది ఎంత బాగుంది చూడుకుంటే కూర, ఇది వీడియో తీద్దామని ఇక్కడ తోటకూర చల్లిన. ఇక్కడ గోంగూర ఉందండి, కట్ చేసుకుందాం. గోంగూర చూడండి ఎంత బాగుందో. ఇది మొక్క అయితే పెద్దగా అయిపోయింది, రెడ్ గోంగూర అంటే రెడ్ కాడల గోంగూర అన్నమాట. ఇది కట్ చేద్దాం చూడండి. ఇది మొత్తం కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తాయండి. కట్ చేద్దాం. ఇది రెండో మొక్క చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కాడలు అయితే మెరూన్ కలర్ వచ్చినాయి. ఈ కూర అయితే భలే టేస్ట్ ఉంటదండి. పుంటి కూర, మా తెలంగాణలో పుంటి కూర అంటారు, ఆ కొంతమంది గోంగూర అంటారు అనమాట. చూడండి, ఇదైతే వేసుకుందాం. ఈ ఆకాకు కూడా కట్ చేసుకోవాలి, మళ్ళీ సైడ్ నుంచి మంచిగా వస్తాయి చిగుర్లు.
చూడండి, మొత్తం లేకుండా అయితే కట్ చేసుకున్నా, ఆకులు కూడా తీసేసుకున్నా. ఇక్కడ ఒకటి ఉంది, ఇది వైట్ గోంగూర. చూడండి, దీనికి వైట్ అంటే గ్రీన్ కలర్ కాడలు ఉన్నాయన్నమాట.
మనం ఇప్పటి వరకు తెంపుకున్నది రెడ్ గోంగూర, ఇదేమో వైట్ గోంగూర అనమాట. ఒక మొక్క ఉంది, ఇది కూడా కట్ చేద్దాం.
మొక్కలకైతే మొత్తం తెంపేసుకున్నా. ఇక మళ్ళీ సైడ్ నుంచి చిగుర్లు వచ్చి మంచిగా వస్తుంది మళ్ళీ. చూడండి,
ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం గోంగూరనే ఉంది. ఇది కొంచెం తెంపేసుకుందాం.
ఇది వైట్ గోంగూర అనమాట ఈ ఒక్క మొక్క. ఇక్కడ మళ్ళీ రెడ్ గోంగూర ఉంది, అక్కడక్కడ వైట్ ఉంది. ఇదంతా కట్ చేస్తేనే బెటర్ కదా, పీకే బదులు మళ్ళీ అవుతుంది కట్ చేస్తే. బండరగాలు చూడు ఎట్లున్నాయి. అమ్మో చూడండి, గోంగూర అయితే రెండు కట్టలంతా కట్ చేసుకున్నా. ఇంకా అక్కడ ఉందండి, అక్కడ చూపి. ఇంకా అది తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే గోంగూర ఇప్పుడైతే గోంగూర, క్యాబేజీ, చిక్కుడుకాయ అయితే కట్ చేసుకున్నాం. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, మందారం ఫ్లవర్స్ సూపర్ వచ్చినాయి చూడండి. ఇక్కడ పాలకూర కట్ చేసుకు కట్ చేసుకుందామండి. ఇక్కడ రెండు ఆకులు ఉన్నాయి అంతే. విత్తనాలు వేస్తున్నాము, చూడకుండా మళ్ళీ మేమే దొక్కుతున్నాము, అట్లా విత్తనాలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అన్నమాట. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. గోంగూర అయితే మంచిగా వచ్చింది. చిక్కుడుకాయ అయితే వన్ కేజీ వరకు అయితే వచ్చిందండి. చూడండి, చిక్కుడుకాయ అయితే మంచిగా వచ్చింది. రెండేమో క్యాబేజీలు చూడండి, రెండు క్యాబేజీలు అయితే వచ్చినాయి. చూసిరు కదా ఇప్పుడు హార్వెస్ట్ చేసేటప్పుడు. మళ్ళీ తమ్మకాయలు అయితే నాలుగు వచ్చినాయి. మళ్ళీ పాలకూర కొంచెం
కొంచెం గోంగూర అంటే పుంటికూర అనమాట.
ఇదండి ఈ రోజు మన గార్డెన్ లోని హార్వెస్ట్. చిన్న హార్వెస్ట్ అండి, ఎక్కువైతే లేదు. ఆ ముందు ముందు మనకు హార్వెస్ట్ ఎక్కువగా వస్తది. ఇప్పుడిప్పుడు నారు నాటుకున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి నాటుకున్నా. ఆ ఇక్కడ సైడ్ మొత్తం అక్కడ టమాటా అవన్నీ నాటేసుకున్నాము. అక్కడ సైడ్ టమాటా ఉంది, పచ్చిమిరపకాయలు, వంకాయలు ఇప్పుడిప్పుడు పెట్టేసుకున్నానండి. కొన్ని చిక్కుడుకాయలు, బీరకాయలు అన్ని పెట్టేసుకున్నా. ఆ కానీ ఫస్ట్ వచ్చినంత పంట అయితే హెల్దీగా రావట్లేదండి, ఎందుకో ఏమో. ఇగో పచ్చిమిరపకాయలకైతే అప్పుడే ముడత వస్తుంది. ఫస్ట్ అయితే మంచిగా వచ్చిండే, ఇప్పుడు ఎట్లా వస్తుందో ఏమో. కొంచెం పంట అంతా ఫస్ట్ వచ్చినంత బాగా అయితే రావట్లేదు. చూద్దాం ఎలా వస్తుందో ముందు ముందు. ఇప్పుడైతే ఇంతే హార్వెస్ట్ వచ్చింది. ఇదైతే హార్వెస్ట్ చేసుకున్నానండి. ఇక ఏం చేస్తాం, ఉన్న కాడికైతే హార్వెస్ట్ చేసుకోవాలి కదా. ఆ వచ్చినంతనే మనకు చాలు, వచ్చినంతనే హ్యాపీ అన్నమాట. ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.